Dear students, welcome to Voice of History Education Channel. ఈరోజు మనము దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు 2023 గాను మోహన్ లాల్కు అందజేశారు. డియర్ స్టూడెంట్స్, అసలు దాదాసాహెబ్ ఫాల్కే ఎవరు? ఈ అవార్డు ఎందుకోసం ఇస్తారు? సినీ రంగంలో భారతరత్నగా పేరు పొందిన ఈ అవార్డు ఇవ్వడానికి గల కారణం ఏమిటి? అసలు దాదాసాహెబ్ ఫాల్కే ఎవరు? అదేవిధంగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును 1969 నుంచి ఇస్తున్నారు. అదేవిధంగా ఈ దేవికా రాణి రోరిచ్ అనే వ్యక్తి ఎవరు? ఆమె కూడా first time Dadasaheb Phalke award winner. అలాంటి విషయాలు ఈరోజు మీకు వివరిస్తాను. డియర్ స్టూడెంట్స్, స్టార్ట్ చేద్దాం. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అయితే ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును మనకు మొట్టమొదటిసారిగా 1969 నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇండియన్ గవర్నమెంట్ 1969 నుంచి ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ఇస్తున్నారు. అదేవిధంగా first award winner Devika Rani Roerich or Devika Rani Chowdary. ఈమె మొట్టమొదటి హీరోయిన్గా చరిత్రకెక్కింది. ఈమె దేవికా రాణి రోరిచ్ మొట్టమొదటి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు విన్నర్ కూడా ఈ దేవికా రాణి కావడం విశేషం. డియర్ స్టూడెంట్స్, మరి ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును 2023 సంవత్సరానికి గాను మోహన్ లాల్కు ఇచ్చారు. చూడండి, 2023 నాటికి సంవత్సరంలో ఇవ్వాల్సిన అవార్డు అంటే ఈ 23 కానీ ఇచ్చే అవార్డును ఈ 25 ఇస్తున్నారు. ఇది అందుకునే వ్యక్తి మోహన్ లాల్. ఇతడు మలయాళ నటుడు. ఈ మోహన్ లాల్ యొక్క అసలు పేరు విశ్వనాథన్ నాయర్ మోహన్ లాల్. ఇతడు 1960 మే 21 నాడు కేరళ రాష్ట్రంలోని పతనంతిట్ట అనే ప్రాంతంలో జన్మించాడు. అదేవిధంగా ఇతడు 6th క్లాస్లో ఉన్నప్పుడే 80 ఏళ్ళ వృద్ధుడిగా నటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. అదేవిధంగా 400కు పైగా సినిమాలో నటించాడు. తెలుగు, కన్నడము, హిందీ, మలయాళ భాషల్లో అద్భుతమైన నట కనపరిచిన ఈ మోహన్ లాల్కు 2023 దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాలాపాని సినిమాలో అద్భుత నటన కూడా ఇతడు ఎంతో అద్భుతంగా సదాయే కాలాపాని అనే సినిమా అండమాన్ జైలు గురించి, అండమాన్లో ఉన్న సెల్యులర్ జైలు గురించి అద్భుతంగా చూపించిన సినిమానే ఈ కాలాపాని. అదేవిధంగా దృశ్యం సినిమాలో కూడా అద్భుతంగా నటించారు. అదేవిధంగా తెలుగులో మనకు జనతా గ్యారేజ్ సినిమాలో కూడా తన నటనతోని అందరిని ఆకట్టుకున్నాడు. డియర్ స్టూడెంట్స్, చూడండి, అసలు మరి ఈ మోహన్ లాల్కు వచ్చిన దాదాసాహెబ్ ఫాల్కేకు ఉన్న చిత్రత ఏమిటి, అదేవిధంగా అతని గొప్పతనం ఏమిటి, భారతదేశ సినీ ఇండస్ట్రీకి ఈ దాదాసాహెబ్ ఫాల్కే చేసిన సేవలేమిటి, అదేవిధంగా ఈ దాదాసాహెబ్ ఫాల్కే యొక్క అసలు పేరేమి అనే విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తా. Dear students, examination point of వ్యూని కరెంట్ అఫైర్స్తో పాటు జనరల్ స్టడీస్ మరియు జీకేలో భాగంగా మీకు పర్మనెంట్గా గుర్తుండే విధంగా కోడ్ ద్వారా చెప్తా. అదేవిధంగా మీకు అదే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్న తెలుగు వాళ్ళ గురించి కూడా చెప్తా. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలంగాణ స్టేట్ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి కానీ అందుకున్న వ్యక్తులు ఎవరనే విషయాన్ని మీకు పటం ద్వారా వివరిస్తే ఈజీగా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ సినీ రంగంకు చేసిన సేవకే ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని ఇస్తారు. ఇది సినీ రంగానికి మనకు భారతరత్న లాంటి అవార్డే ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. ఇప్పుడు వివరిస్తాం. డియర్ స్టూడెంట్స్, స్టార్ట్ చేస్తాం. అసలు ఈ దాదాసాహెబ్ ఎవరు అనే విషయాన్ని ఫస్ట్ చెప్తా మీకు. దుండిరాజ్ గోవింద ఫాల్కే. చూడండి, ఇతని పేరే దాదాసాహెబ్. దాదాసాహెబ్ ఫాల్కేగా పిలువబడ్డ వ్యక్తే ఈ దొండిరాజ్ గోవింద్ ఫాల్కే. అయితే ఇతడు ఏం చేసిండంటే అసలు హైలైట్ ఏమంటే, ఆ రోజుల్లో మనకు ఏం లేకుండే, కెమెరాలు లేవు, ఎడిటింగ్ లేవు, దర్శకులు లేరు, నిర్మాతలు లేరు, అన్నీ తానై మొట్టమొదటిసారిగా 1913లో రాజా హరిశ్చంద్ర అనే సినిమా తీశాడు. చూడండి, కెమెరాలు లేవు, ఓకేనా, ఎడిటింగ్ లేదు, ఓకేనా, షూటింగ్ లేదు, అదేవిధంగా హీరోయిన్స్ కూడా లేరు. హీరోయిన్స్ లేకపోవడం వల్ల మగవారిని అమ్మాయిలాగా వేషం వేయించి మొట్టమొదటిసారిగా ఇండియాలో తొలి సినిమా అయిన రాజా హరిశ్చంద్రను తీసిన గొప్పవైతే ఈ దుండిరాజ్ గోవింద ఫాల్కే. డియర్ స్టూడెంట్స్, ఇతడు 1913 నుంచి 1937 వరకు సుమారు 95 సినిమాలు తీసిండు, 95. అదేవిధంగా 20కి పైగా లఘు చిత్రాలు, చిన్న చిత్రాలు, ఓకేనా, 95 సినిమాలు, అదేవిధంగా 20కి పైగా లఘు చిత్రాలు తీసి భారత సినీ చరిత్రకు ఎనలేని సేవ చేసింది. కాబట్టి ఫాదర్ ఆఫ్ సినీ ఇండస్ట్రీగా పిలుస్తాము, ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమాగా పిలుస్తాము. ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమాగా ఈ దాదాసాహెబ్ ఫాల్కేను పిలుస్తాము. డియర్ స్టూడెంట్స్, ఇతని సేవను గుర్తించిన భారత ప్రభుత్వం 1969 నుంచి సినీ రంగంలో అత్యున్నత సేవ చేసిన వ్యక్తులకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ఇస్తున్నారు. ఇలా అందుకున్న మొదటి వ్యక్తి దేవికా రాణి. ఈ దేవికా రాణి అనే వ్యక్తి అమ్మాయి మొట్టమొదటిసారిగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును అందుకుంది. ఈమె ఫ్యాషన్, అదేవిధంగా తన నటన ద్వారా ఇండియాలో మొట్టమొదటి హీరోయిన్గా గుర్తింపు పొందింది. ఈమె జర్మనీ దేశానికి కూడా వెళ్ళింది. జర్మనీకి వెళ్ళి సినీ రంగంపై ట్రైనింగ్ తీసుకొని ఇండియాకి వచ్చి తన అత్యున్నత నటనతోని అందరినీ ఇండియన్స్ మొత్తం మెస్మరైజ్ చేసి ఇండియాలోని తొలి నటిగా పేరు పొందిన నటి దేవికా రాణి. ఈమె గుర్తించిన భారత ప్రభుత్వం 1969లో స్టార్ట్ చేసిన ఈ ఫాల్కే అవార్డును మొట్టమొదటిసారిగా దేవికా రాణికి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇది దాదాసాహెబ్ ఫాల్కే యొక్క విశేషం. అయితే చూడండి, ఆ రోజులో ఏం లేని సమయంలోనే అన్నీ తానై ముందుండి ముందుండి నడిపించి శిరధరకెక్కిన మహానుభావుడే దాదాసాహెబ్ ఫాల్కే. దుండిరాజ్ గోవింద్ ఫాల్కే మహారాష్ట్రలో జన్మించిన మహాత్ముడు. ఇతడు ఇండియన్ సినిమాకు ఎనలేని సేవ చేసిండంటే భారతదేశ సినిమాను అంటే ప్రపంచంలోనే అత్యధిక సినిమాలు తీస్తున్న భారతదేశం ప్రజెంట్ ప్రపంచవ్యాప్తంగా మన సినిమాలు ఎంతో ఆదరణ పొందుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మన సినిమా రంగానికి బీజం వేసిన వ్యక్తే ఈ మహానుభావుడైన దుండిరాజ్ గోవింద్ ఫాల్కే. అంటే నాటక రంగం నుంచి సినీ రంగానికి మార్పు చేయడంలో ఎంతో పెద్ద సేవ చేసిన వ్యక్తి కాబట్టి ఇతని పేరు మీద భారత ప్రభుత్వం 1969లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ఇవ్వడం ప్రారంభించారు. డియర్ స్టూడెంట్స్, మరి ఇవి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు చరిత్ర ఏమిటి, అదేవిధంగా దాదాసాహెబ్ అవార్డు గెలుచుకున్న ఈ మోహన్ లాల్ 55వ వ్యక్తి. ఓకేనా? మోహన్ లాల్కు అవార్డు గెలుచుకున్న 55వ వ్యక్తి మోహన్ లాల్. ఇతడు చాలా గొప్ప నటుడు, విలక్షణ నటుడు. అంటే నటనలో జీవిస్తూ ప్రజలు కానీ ప్రేక్షకులు కానీ ఉర్రూ తొలగించే వ్యక్తే ఈ మోహన్ లాల్. ఇతడు మలయాళంలో తొలి 100 కోట్ల సినిమా కూడా ఇతనిదే, పులి మురుగన్ సినిమా. అదేవిధంగా మలయాళంలో 200 కోట్ల సినిమా కూడా లూసిఫర్ ఇతనిదే. అదేవిధంగా దృశ్యం సినిమా కానీ, కాలాపాని సినిమా కానీ, అలాంటి అనేక రకమైన సినిమాలు చేసి యావత్ భారతదేశాన్ని అలరించిన వ్యక్తే మోహన్ లాల్. డియర్ స్టూడెంట్స్, మరి మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనది తెలుగు రాష్ట్రాలు కాబట్టి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాబట్టి మనకు ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులో కొన్ని ముఖ్యమైన అంశాలను మనం బేరీజు వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫాల్కే అవార్డు గెలుచుకున్న తెలుగు పీపుల్స్ ఎవరు, తెలుగు సినిమా రంగానికి సేవ చేసిన వ్యక్తులు అనే విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తాను. డియర్ స్టూడెంట్స్, మనము దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గెలుచుకున్న తెలుగు సినీ ప్రముఖులు ఎవరో ఇప్పుడు మీకు చెప్తా.
ఫస్ట్ రఫ్ చేద్దాం, మ్యాప్ ద్వారా వేసుకుందాం, అంటే పటం ద్వారా వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. పట్టికేద్దాం, ఇక మనకు పర్మనెంట్ గుర్తుండే విధంగా చెప్తా మీకు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన తెలుగువారు. ఇది చాలా ఇంపార్టెంట్ మనకు ఎగ్జామ్స్లో వచ్చిన రావచ్చు. వాళ్ళు ఎప్పుడు పొందారు, ఏ సంవత్సరం పొందారు, వాళ్ళ చరిత్ర అని చెప్పేసి మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఫస్ట్ 1974లో బిఎన్ రెడ్డి వ్యక్తి పొందిన సంవత్సరం, అవార్డు పొందిన సంవత్సరం. ఓకేనా? వ్యక్తి మరియు అవార్డు పొందిన సంవత్సరం మనం పట్టికేసుకుందాం. క్రమ సంఖ్య ఈజీ ఉంటుంది మనకు, ఎప్పుడు మర్చిపోయే అవకాశం ఉండదు. ఇక వ్యక్తి పేరు చూడండి, మనకు వ్యక్తి పేరు బిఎన్ రెడ్డి. ఇతడు 1974లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును తీసుకున్నాడు. ఇతని పూర్తి పేరు బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి. బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి. బిఎన్ రెడ్డి ఉన్నాడు, బి నాగిరెడ్డి కూడా ఉన్నాడు. వీళ్ళు బ్రదర్సే. ఓకేనా? నాగిరెడ్డి కూడా ఉన్నాడు, ఆయన కూడా అవార్డు వచ్చింది. ఎటువంటి కన్ఫ్యూజ్ కాదు. ఈయనకు 74, ఆయనకు 86. బిఎన్ రెడ్డి, బొమ్మిరెడ్డి నాగిరెడ్డి నరసింహారెడ్డి ఇతని పూర్తి పేరు. ఇతడు తెలుగులో అనేకమైన సినిమాలు తీసిండు. పాతాళ భైరవి, మాయాబజార్, గుండమ్మ కథ లాంటి అత్యంత ప్రాముఖ్యం గల సినిమాలు తీసి తెలుగు సినిమా ఇండస్ట్రీలో చెరగని ముద్ర వేసిన వ్యక్తే బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి. డియర్ స్టూడెంట్స్, తర్వాత రెండవది, ఈ బిఎన్ రెడ్డి తర్వాత మనకు పైడి జయరాజ్, పి జయరాజ్. ఓకేనా? ఇతనికి 1980లో వచ్చింది.
ఓకేనా? హైలైట్ ఏమంటే ఇతడు తెలంగాణ ప్రాంతంలోని కరీంనగర్లో జన్మించిన వ్యక్తి. భారతదేశ సినీ రంగానికి 1930లో, 1930 to 40స్లో, 1930s and 40స్లో ఇండియా సినీ రంగంలో చెరగని ముద్ర వేసిన వ్యక్తే ఈ పైడి జయరాజ్ అనే వ్యక్తి. ఓకేనా? పైడిపతి జైరుల నాయుడు ఇతని పూర్తి పేరు, పైడిపతి జైరుల నాయుడు. పైడిపతి జైరుల నాయుడు ఇతను కరీంనగర్లో జన్మించాడు. సరోజిని నాయుడుకు ఇతడు మేనల్లుడు. భారత స్వతంత్ర పోరాటం చేసిన సరోజిని నాయుడుకు ఇతడు మేనల్లుడు ఈ పైడి జయరాజ్. అంటే ఇతడు ఎంత గొప్ప వ్యక్తి అంటే 30s 40స్లో అద్భుతమైన పాత్రలు చేసిండు. టిప్పు సుల్తాన్ పాత్ర కానీ, పృథ్వీరాజ్ చౌహాన్ పాత్ర కానీ, అనేక రకమైన యుద్ధ వీరుల యొక్క పాత్రలు పోషించి చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిన వ్యక్తే ఈ పైడిపల్లి జయరాజు నాయుడు లేదా జయరాజు, పైడిపల్లి జయరాజు లేదా పైడి జయరాజ్. ఇతడు 1980లో ఇతనికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రావడం జరిగింది. ఇతడు తెలంగాణ వాసి కావడం మనందరికీ గర్వకారణం. అదేవిధంగా ఇంకో ప్రముఖ వ్యక్తి 1982లో మూడో వ్యక్తి ఎల్వి ప్రసాద్. ఓకేనా? ఇతడు చాలా ఫేమస్. ఇతడు స్టూడియో సినీ రంగం చాలా సేవ చేసిండు. దర్శకుడుగా, నిర్మాతగా, అదేవిధంగా చిన్న చిన్న పాత్రలు వేస్తూ అందరిని అలరించేవాడు. అదేవిధంగా అన్ని స్టూడియోస్ స్థాపించిండు. ఓకేనా? సినీ రంగానికి విశేష సేవ చేసిండు కాబట్టి ఇతనికి 1982లో ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు లభించింది. అదేవిధంగా ఈ సినీ రంగంతో పాటు 1987లో ఐ ఆసుపత్రి, కన్ను ఆసుపత్రి కూడా ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసిండు. ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసిండు. అంటే పేదలకు ఉచితంగా కంటి పరీక్షలు చేయడానికి కానీ అలాంటి సేవలు చేయడానికి I institute కూడా. ఓకేనా? ఇతడు 1987లో మొట్టమొదటిసారిగా కంటికి సంబంధించిన దవాఖాను కూడా స్టార్ట్ చేసిండు పేదలకు ఉచితంగా. ఇప్పటికి కూడా ఎల్వి ప్రసాద్ హాస్పిటల్స్ నడుస్తున్నాయి. 87లో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్, అప్పుడు మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఒరిస్సా లాంటి ప్రాంతాలకు ఉన్న పేదలకు సేవ చేయడానికి I institution start చేసిన వ్యక్తే మనకు ఎల్వి ప్రసాద్. ఈ ఎల్వి ప్రసాద్ పూర్తి పేరు లక్ష్మీ వరప్రసాద్, అక్కినేని లక్ష్మీ వరప్రసాద్. అక్కినేని లక్ష్మీ వరప్రసాద్.
ఓకేనా? అక్కినేని లక్ష్మీ వరప్రసాద్ ఎల్వి ప్రసాద్ పిలుస్తాం. ఇతను ఫేమస్ సినీ డైరెక్టర్, నిర్మాత, నటుడు, అదేవిధంగా సామాజిక సేవకుడు కూడా. 87లో I institute స్థాపించి పేద ప్రజలందరికీ ఉచితంగా కంటి వైద్య పరీక్ష చేస్తున్నాడు. ఇప్పటికి కూడా నడుస్తుంది. ఓకేనా? ఇతడే ఎల్వి ప్రసాద్. తర్వాత ఇంకో హైలైట్ ఏమంటే మనం కన్ఫ్యూజ్ అయ్యే పర్సన్ వస్తాడు, వీళ్ళ బ్రదర్ ఇతడు బి నాగిరెడ్డి. ఓకేనా? ఇతనికి 1986లో వచ్చింది. సేమ్ ఒకళ్ళు డైరెక్టరు, ఒకళ్ళు నిర్మాత. మంచి మంచి సినిమాలు, మాయాబజారు అని చెప్పిన మాయాబజారు, గుండమ్మ కథ, పాతాళ భైరవి అంటే అనేకమైన చరిత్ర ఎక్కిన సినిమాలు తీసిన వ్యక్తే ఈ నాగిరెడ్డి. అదేవిధంగా మనం చెప్పినట్లు బొమ్మన అంటే బొమ్మిరెడ్డి, బి అంటే బొమ్మిరెడ్డి నాగిరెడ్డి. కొందరు బొమ్మి అంటారు, కొందరు బొమ్మ అంటారు. బొమ్మిరెడ్డి నాగిరెడ్డి అనే వ్యక్తి 1986లో వచ్చింది. ఇతను కూడా ఎనలేని తెలుగు సినిమాకు ఎనలేని సేవ చేసిండు. అందుకే ఇతనికి 1982 86లో మనకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ 1990లో ఏఎన్ఆర్, ఐదో వ్యక్తి ఏఎన్ఆర్ అక్కినేని నాగేశ్వరరావు. ఇతనికి 1990లో వస్తుంది. తెలుగు సినిమా పరిశ్రమకు ఎనలేని సేవ చేస్తాడు. ఎక్కడో చెన్నైలో ఉన్న తెలుగు పరిశ్రమను ఆంధ్రప్రదేశ్కు పట్టుకొచ్చిన ఘనత అక్కినేని నాగేశ్వరరావుకి తగ్గుతుంది. అక్కినేని నాగేశ్వరరావు, ఇతనితో పాటు ఎన్టీఆర్ కూడా ఎనలేని సేవ చేసి చెన్నైలో ఉన్న తెలుగు పరిశ్రమను హైదరాబాద్కు పట్టుకొచ్చిన ఘనత వీళ్ళకి దక్కుతుంది. కళామ తల్లికి పుట్టిన గొప్ప బిడ్డనే అక్కినేని నాగేశ్వరరావు అని అందరి వక్తల అభిప్రాయం. అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి రెండు చేతుల వంటి వారు, రెండు కళ్ళ వంటి వారు అక్కినేని నాగేశ్వరరావు, అదేవిధంగా ఎన్టీ రామారావు. వీళ్ళు ఎక్కడో మద్రాసులో ఉన్న స్టూడియోస్ అన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడనే నిర్మించి హైదరాబాద్లో సినిమాలు స్టార్ట్ చేసిన వ్యక్తులే అక్కినేని నాగేశ్వరరావు అండ్ ఎన్టీఆర్. వీళ్ళు తెలుగు సినిమా పరిశ్రమకు రెండు కళ్ళ లాంటి వారు. దాని తర్వాత 2009లో మనకు డి రామనాయుడు, ఇతను కూడా నిర్మాత, నటుడు, దగ్గుబాటి రామానాయుడు. చాలా సినిమాలు తీసిండు. ఓకేనా? అప్పటి నుంచి ఎన్టీఆర్, ఏఎన్ఆర్తో పాటు ఇప్పటి మెగాస్టార్ చిరంజీవితో పాటు ఎందరో మందిని హీరోలుగా పరిచయం చేసిండు. అదేవిధంగా ఎనలేని సేవ చేసిండు తెలుగు జాతికి, తెలుగు సినిమా ఇండస్ట్రీకి. ఇతనికి ఆరో వ్యక్తి. అదేవిధంగా ఏడవ వ్యక్తి మనకు విశ్వనాథ్, కాశీనాథ్ విశ్వనాథ్, కె విశ్వనాథ్, కాశీనాథ్ విశ్వనాథ్.
ఇతనికి 2016లో వస్తుంది. ఓకేనా? వీళ్ళు మన తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన ప్రముఖ సినీ రంగానికి చెందిన వ్యక్తులు. మనకి ఎటువంటి కన్ఫ్యూజ్ కాదు, మన కన్ఫ్యూజ్ ఇద్దరు వస్తుంది, బి నాగిరెడ్డి, బిఎన్ రెడ్డి. బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి ఏమో బిఎన్ రెడ్డి 1974లో ఫస్ట్ వస్తుంది. వీళ్ళ బ్రదర్ అయిన బొమ్మిరెడ్డి రామిరెడ్డి, ఓకేనా, అతను కూడా మనకు బొమ్మిరెడ్డి నాగిరెడ్డికి మనకు 86లో వస్తుంది. 74లో వాళ్ళ బ్రదర్కు బిఎన్ రెడ్డి, అదేవిధంగా 86లో బి నాగిరెడ్డి. ఇది కన్ఫ్యూజ్ అవుతుంది మనకు. BN Reddy, Bommireddy Narasimha Reddy 1974, Paidi Jayaraj 1980, ఓకేనా, 30s 40sలో సినీ రంగాన్ని వెళ్ళిన తెలంగాణ వ్యక్తి. అదేవిధంగా ఎల్వి ప్రసాద్, అక్కినేని లక్ష్మీవర ప్రసాద్ 82లో వస్తుంది. 87లో I institute స్థాపిస్తాడు. అదేవిధంగా ఇప్పుడు చెప్పిన బి నాగిరెడ్డి 86లో వస్తుంది, ఇవి వీళ్ళ బ్రదర్. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు ఫేమస్ పర్సనాలిటీ 1990లో వస్తుంది. ఇక డి రామానాయుడు, దగ్గుబాటి రామానాయుడు 2009లో వస్తుంది. తర్వాత కె విశ్వనాథ్, ఓకేనా, ఇతనికి 2016లో రావడం జరుగుతుంది. ఓకేనా డియర్ స్టూడెంట్స్, ఇవి మనకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుల గురించి మనకు ఒక చిన్న మనం చెప్పుకున్న ఈ అంశాలు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చే అవకాశం ఉంటాయి. ఈ కరెంట్ అఫైర్స్ కానీ, జిఎస్ కానీ, జీకేలో కానీ ఈ ముఖ్యమైన పాఠ్యాంశమే ఈ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. దీన్ని 1969 నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇప్పుడు ఇచ్చిన 23వ సంవత్సరానికి ఇచ్చిన అవార్డు ఈ 55వది. దీన్ని మోహన్ లాల్ గెలుచుకున్నాడు. ఈ మోహన్ లాల్ గురించి తెలుసుకోవాలంటే ఆరో తరగతిలోనే 80 ఏళ్ళ వృద్ధుడిగా నాటకం వేసి అందరిని అలరించాడు. చిన్న వయసులోనే సినీ రంగంపై తనకెంతో మక్కువ ఉండేది. అదేవిధంగా ఇతడు 400కు పైగా సినిమాలు నటించాడు. అదేవిధంగా తెలుగు, కన్నడ, మలయాళ, హిందీ సినిమాల్లో అద్భుతమైన ప్రతిభను చూపించి ఇతడు 5 సార్లు నేషనల్ అవార్డు కూడా గెలుచుకున్నాడు. మలయాళ 100 కోట్ల సినిమా, 200 కోట్ల సినిమా కూడా ఇతందే ఫస్ట్. అదేవిధంగా ఇతనిలో ఉన్న అభ్యున్నతికి పద్మశ్రీ, అదేవిధంగా పద్మభూషణ్ అవార్డు కూడా రావడం జరిగింది. Dear students, thank you, thank you very.